నమస్కారం, నా పేరు Meenakshi. I'm certified tarot reader, numerologist, rudraksha gemstone and crystal consultant. 2024 సంవత్సరం మార్చ్ మాసంలో 1 నుంచి 15వ తారీఖు మధ్యలో vruschika rasi వారికి టారో రీడింగ్ ద్వారా ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో చూద్దాము. ఆర్థికమైన పరిస్థితులు చూస్తే మాత్రం కొన్ని లిమిటేషన్స్ అయితే కనిపిస్తున్నాయండి. ఆర్థికమైన వాళ్ళకు వచ్చే డబ్బు అయినా అనుకోండి, ఇన్కమ్ అయినా కానీ వాళ్ళకున్న ఖర్చులు అనుకోండి, వాళ్ళకున్న కమిట్మెంట్స్, బాధ్యతలకు సరిపోకుండా కొంచెం ఇబ్బంది పడుతున్నట్టయితే కనిపిస్తుంది. సో ఆలోచనలు చాలా కనిపిస్తున్నాయి, కానీ ఆచరణకు వచ్చే వరకు మాత్రం సో డబ్బు పరమైన కొన్ని ఇబ్బందులు, లిమిటేషన్స్ అయితే కనిపిస్తున్నాయి అనమాట. సర్దుకోవడం, సర్దుబాటుగా చేసుకోవడము అలాంటి పరిస్థితులు అయితే చాలా కనిపిస్తున్నాయి వీరికి. సో కొన్ని విషయాలలో ఏంటంటే డిలే అవుతుందన్నమాట. సో డబ్బుకు సంబంధించిన ఏదైనా కొనాలి అన్నా, నిర్ణయం తీసుకోవాలనుకున్నా కూడా దానికి సంబంధించిన మీకు ఏంటంటే లిమిటేషన్స్ ఉండడం వల్ల సో కొంచెం లేట్గా చేసుకోవడము, సో దాన్ని పోస్ట్పోన్ చేయడము, అలాంటి పరిస్థితులు వచ్చే అవకాశాలు కూడా చాలా కనిపిస్తున్నాయి వీరికి. సో మార్చ్ మొదటి 2 వారాల్లో. సో బిజినెస్ పరంగా సో వ్యాపారం చేసే వారికి చూస్తే మాత్రం సో వాళ్ళు ఏంటంటే వాళ్ళ వ్యాపారాన్ని వృద్ధి చెందడానికి చాలా కష్టపడుతున్నారు. మంచి హార్డ్ వర్క్తో పాటు స్మార్ట్ వర్క్ కూడా చేస్తున్నారు అనమాట. సో స్మార్ట్ వర్క్ అంటే సో వాళ్ళు ఏంటంటే మార్కెటింగ్ పరంగా వెళ్ళడము, సో వాళ్ళ ప్రోడక్ట్స్ని ఏంటంటే మంచి వాళ్ళు ఏంటంటే మార్కెటింగ్ చేసుకోవడంతో పాటు ఏంటంటే మంచి ఏంటంటే డిస్కౌంట్లు ఇవ్వడము, అలాంటి స్మార్ట్గా ఏంటంటే పబ్లిక్ని రీచ్ కావడము, సో సోషల్ మీడియా ద్వారా కూడా సో మంచి ఏంటంటే ఆలోచన విధానంతో పాటు ఒక మంచి ప్లానింగ్ అండ్ స్ట్రాటజీ కూడా వీళ్ళు ఏంటంటే బిజినెస్ డెవలప్ చేసుకోవాలి. బిజినెస్ని వాళ్ళు డెవలప్ ఇంకా ఏంటంటే గ్రోత్ పరంగా ఆలోచన బాగా కనిపిస్తుంది కనుక మంచి స్టెబిలిటీ కనిపిస్తుంది, గ్రోత్ కూడా ఉంది. సో వీళ్ళు చేసే కష్టానికి తగ్గట్టుగా ఫలితం కూడా కనిపిస్తుంది. ప్రాఫిట్స్ కూడా వీళ్ళకి ఏంటంటే బిజినెస్ పరంగా ఇన్కమ్ ఎక్కువ రావడము, ప్రాఫిట్స్ కూడా ఎక్కువ వచ్చే అవకాశాలు చాలా కనిపిస్తున్నాయి ఈ మార్చ్ మొదటి 2 వారాల్లో. సో వీళ్ళకి ఉద్యోగ పరంగా చేస్తే ఉద్యోగం చేసేవారు చూస్తే మాత్రం సో వాళ్ళకు ఉన్న ఉద్యోగంలో వాళ్ళ సహోద్యోగులతోటి అనుకోండి, సో వాళ్ళ పై స్థాయిలో ఉన్న ఉద్యోగులతో కూడా కొంచెం అభిప్రాయ భేదాలు రావడం, కొంచెం మిస్అండర్స్టాండింగ్స్ వల్ల కూడా చిన్నపాటి గొడవలు కావడము, చిన్నపాటి ఆర్గ్యుమెంట్స్కి వెళ్ళడము, సో అలాంటి పరిస్థితులు కూడా చాలా కనిపిస్తున్నాయి వారికి. వాగ్వాదానికి దిగకండి తొందరగానే. సో ఏదైనా ప్రాబ్లం వచ్చినా, ఎలాంటి కొన్ని పరిస్థితులు వచ్చినా కూడా దాన్ని ప్రశాంతంగా మీరు దాన్ని సాల్వ్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే అలాంటి పరిస్థితులు వచ్చే అవకాశాలు చాలా ఈగోస్కి వెళ్ళడము, సో అంటే నన్ను అంటారా, ఏదో మాట మాట అనుకుంటే అది మాట పెద్దగా అయిపోయి సో ఒక అనవసరమైన ఒక ఆర్గ్యుమెంట్కి వెళ్ళిపోయి రిలేషన్షిప్ పరంగా సో మీ సహోద్యోగులతో కూడా కొంచెం ఏంటంటే నష్టపోయే పాడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. సో దాని విషయంలో జాగ్రత్తగా ఉండండి. సో ఇలాంటి పరిస్థితులు వస్తుంటే మాత్రం మీరు దాన్ని అవాయిడ్ చేస్తే చాలా బాగుంటుంది. సో స్టూడెంట్స్ చూసుకుంటే మాత్రం డిస్ట్రాక్షన్స్ కనిపిస్తున్నాయి వీరికి. సో ఫ్రెండ్స్ అని, సో రిలేషన్షిప్ పరంగా కొన్ని డిస్ట్రాక్షన్స్కి వెళ్ళి చదువు పరంగా కొంచెం అశ్రద్ధ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో మీరు దాని విషయంలో కొంచెం ఏంటంటే పర్సనల్ రిలేషన్షిప్స్ అనుకోండి, సో సోషల్ మీడియాకి, సో అలాంటి వాటికి ఎక్కువ టైం ఇవ్వడము, ఎక్కువ దాని గురించి ఆలోచించడము. సో అలాంటి దానివల్ల వీళ్ళకి ఏంటంటే ఎడ్యుకేషన్ పరంగా సో కొంచెం తక్కువ టైం ఇవ్వడము, సో దాని గురించి చదువు విషయంలో కొంచెం అశ్రద్ధ వహించడము, అలాంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. అతిగా ఏంటంటే వేరే వాటికి డిస్ట్రాక్ట్ అవడము, సో వేరే ఏంటంటే ఫ్రెండ్స్ అని, ఫ్యామిలీ మెంబర్స్ అని, సో వేరే యాక్టివిటీస్ కోసం వాళ్ళు ఎక్కువ టైం స్పెండ్ చేస్తున్నారు, చదువు విషయంలో అశ్రద్ధ చేస్తున్నారు. సో ఈ విషయంలో పేరెంట్స్ అయినా మీరైనా, సో స్టూడెంట్స్ ఎవరైతే చూస్తున్నారో సో మీరు ఆలోచించుకొని అలాంటి పరిస్థితులు మీరు ఖచ్చితంగా ఫేస్ చేస్తే మాత్రం సరిదిద్దుకోండి. సో మీరు కుటుంబ పరంగా చూస్తే మాత్రం మీరు ఎవరైనా సో కొత్తగా సంబంధాల కోసము ప్రయత్నాలు చేస్తున్నా, పెళ్లి గురించి మీరు ప్రయత్నాలు చేస్తే కూడా సో మంచి ఇప్పుడైతే ఈ మార్చ్ మొదటి 2 వారాల్లో సో మీకు అనుకూలంగా ఒక మంచి ఏంటంటే అలాంటి సంబంధించిన న్యూస్ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో సంబంధాలకు సంబంధించి ఇంకేంటంటే ముందుకు సాగడము, సో మీకు నచ్చిన ఏంటంటే ప్రపోజల్స్ పరంగా కూడా సో ఏంటంటే ముందుకి మాట సాగడము, సో అంటే మీకు నచ్చడము ఎదుటి వారికి కూడా, సో చాలా రోజుల నుంచి సెట్ అవ్వట్లేదు అని చాలా బాధపడే వారు కూడా మార్చ్ మాసంలో కొంచెం అనుకూలమైన పరిస్థితులు దొరకడము, పెళ్లికి సంబంధించిన ఎలాంటి ప్రయత్నాలు చేసినా కూడా సో దానికి పాజిటివ్ రిజల్ట్స్ వచ్చే అవకాశాలు అయితే చాలా కనిపిస్తున్నాయి. రిలేషన్షిప్ పరంగా చూస్తే మాత్రం సో మీరు ఎవరైనా మీ ఏంటంటే ప్రపోజల్ పరంగా ఏంటంటే ముందుకు వెళ్ళాలి అనుకున్నా కూడా సో రిలేషన్షిప్ పరంగా దాన్ని సీరియస్గా తీసుకోవాలి. సో దీన్ని ఫ్యూచర్ పాయింట్ ఆఫ్ వ్యూగా సో ఈ మీ ఉన్న రిలేషన్షిప్ని పెళ్లి వరకు తీసుకోవాలి అని వెళ్ళడానికి ఏమైనా ఆలోచన ఉంటే మాత్రం సో దాని గురించి ఆలోచిస్తున్నట్టయితే చాలా కనిపిస్తుంది. సో ఎందుకంటే ఈ వ్యక్తి ఇంకేంటంటే ఇంకా అంటే డీప్గా ఆలోచిస్తున్నారనమాట. సో నేను తీసుకున్న నిర్ణయం ఇది కరెక్టేనా, ఈ వ్యక్తి నాకు లైఫ్ లాంగ్ పర్ఫెక్ట్ అయినా, సో నా life future point of view ఎలా ఉంటుంది అని కొంచెం స్వార్థపూర్వకంగా ఆలోచించే అవకాశాలు కూడా చాలా కనిపిస్తుంది అనమాట. సో ఆల్రెడీ రిలేషన్షిప్లు ఉన్నా దాని సీరియస్నెస్ గురించి, సో అంటే ఫ్యూచర్ పాయింట్ ఆఫ్ వ్యూగా ఈ రిలేషన్షిప్ వర్కౌట్ అవుతుందా లేదా, సో ఈ వ్యక్తి నాకు ఖచ్చితంగా లైఫ్ లాంగ్ నాకు మ్యాచ్ అవుతాడా, సో నా ఫ్యూచర్ బాగుంటుందా అని అలాంటి ఆలోచించే అవకాశాలు కూడా కనిపిస్తుంది అనమాట. కొంచెం అంటే స్వార్థంగా, కొంచెం సెల్ఫిష్గా తన గురించి, తన సేఫ్టీ గురించి కూడా అలాంటి ఆలోచనలు వచ్చే అవకాశాలు చాలా కనిపిస్తున్నాయి వీరికి. సో హెల్త్ పరంగా చూస్తే కూడా హెల్త్కి సంబంధించి ఎలాంటి ఇబ్బందులు అయితే కనిపించట్లేదు వీరికి. సో హెల్త్ పరంగానైతే చాలా మంచి ఏంటంటే బ్యాలెన్స్గానే ఉన్నారు. కానీ కొంచెం ఏంటంటే లేడీస్కి మెయిన్గా ఏంటంటే వర్కింగ్ ప్రొఫెషనల్స్లో ఉన్న వారికి మాత్రం సో హెల్త్కి సంబంధించి కొంచెం గైనిక్ రిలేటెడ్గా కొంచెం హార్మోన్ ఇంబ్యాలెన్స్ అనుకోండి, గైనిక్ రిలేటెడ్ ఇష్యూస్ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో దాని విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. దాని పరంగా ఏంటంటే టైం ఇవ్వకపోవడం, సో మీది ఏంటంటే మెకానికల్ లైఫ్, సో సరిగ్గా టైం మీద తినకపోవడము, స్ట్రెస్ ఎక్కువ తీసుకోవడము, సో దానివల్ల కూడా సో మీకు కొంచెం బ్యాలెన్స్ చేసుకోకపోవడం, పర్సనల్ లైఫ్, ప్రొఫెషనల్ లైఫ్, మీ హెల్త్ పరంగా మీరు బ్యాలెన్స్ చేసుకోకపోవడం వల్ల కూడా హెల్త్ కొంచెం దెబ్బతినే అవకాశాలు కనిపిస్తుంది. దాని పరంగా ఇంక ఎలాంటి మేజర్ ఇష్యూస్ అయితే ఏం లేదు. సో మీరు కొంచెం బ్యాలెన్స్ చేసుకొని కేర్ తీసుకుంటే సరిపోతుంది. సో వృశ్చిక రాశిలో విశాఖ నక్షత్రం జన్మించిన వారికి ఏంజల్స్ వారు ఒక మంచి అడ్వైస్ కార్డ్ అయితే తీస్తాను. సో కొన్ని విషయాలలో ఏంటంటే పరిస్థితులు, సో మనుషులకి ఏంటంటే మీ మీ అభిప్రాయం ఏంటి, సో ఏంటంటే కొంచెం క్లారిటీగా మీ స్పష్టంగా మీ అభిప్రాయాలు చెప్పాల్సిన అవసరం ఉంది. సో కొన్ని విషయాలలో ఎందుకంటే మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకోకుండా మీ గురించి నెగిటివ్గా వాళ్ళు ఏంటంటే ఒక ఒపీనియన్ చేసుకోకుండా, సో అది చెప్పాను కదా. సో ప్రొఫెషనల్ లైఫ్లో కూడా కొన్ని మిస్అండర్స్టాండింగ్స్ వస్తాయి, కొన్ని గొడవలు వస్తాయని చెప్పాను కదా. సో అందుకోసమే సో ఏంటంటే మీ గురించి వాళ్ళు తప్పుగా నెగిటివ్గా ఆలోచించుకోకముందే, సో అలాంటి పరిస్థితులు వస్తున్నాయి, అలాంటి మీరు ఫేస్ చేయాల్సిన ఉన్నది అని మీకు అనిపిస్తే మాత్రం స్పష్టంగా మీరు మాట్లాడండి. సో స్పష్టంగా మీ అభిప్రాయం ఏంది, సో మీరు ఏంటంటే ఖచ్చితంగా మీరు చెప్పాల్సిన అవసరం ఉంది అని ఏంజిల్స్ మీకు ఒక అడ్వైస్ అయితే చెప్తుంది. సో వృశ్చిక రాశిలో అనురాధ నక్షత్రంలో జన్మించిన వారికి ఏంజిల్స్ వారు ఒక మంచి అడ్వైస్ కార్డ్ అయితే తీద్దాము. సో యాక్షన్ తీసుకోవాలి. సో ఆలోచనతో పాటు ఆచరణ కూడా చాలా అవసరము. సో ఏదో ఆలోచించుకుంటూ ప్లాన్స్ వేసుకుంటే పోతే జీవితం ముందుకు సాగదు. సో మీ లైఫ్లో కూడా మీ లైఫ్ కూడా ముందుకు వెళ్ళదు, డెవలప్మెంట్ ఉండదు. సో ఆచరణ ఆలోచన రెండు సమపాలంగానే ఉంటేనే లైఫ్లో మనం కూడా లైఫ్లో ఒక డెవలప్మెంట్ అంటూ ఉంటుంది, గోల్స్ అయినా మన లైఫ్ కూడా ఒక సార్థకత ఉంటుందని ఏంజల్స్ మీకు ఒక మంచి అడ్వైస్ ఇవ్వాలనుకుంటుంది. సో ఖచ్చితంగా పాటించండి. సో వృశ్చిక రాశిలో జ్యేష్ఠ నక్షత్రం జన్మించిన వారికి ఏంజల్స్ నుంచి ఒక అడ్వైస్ కార్డ్ తీద్దాము. సో కొన్ని విషయాలలో ప్రశాంతంగా దాన్ని విషయాన్ని సాల్వ్ చేసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. అది ఈ పర్సనల్ లైఫ్ అయినా ప్రొఫెషనల్ లైఫ్ అయినా కూడా ప్రతి దానికి వాగ్వాదానికి ప్రతి దానికి ఈగోస్కి వెళ్ళకుండా సో ప్రశాంతంగా మీరు కొంచెం కూర్చొని మాట్లాడి దాన్ని పరిష్కార పూర్వకంగా మీరు ఆలోచించుకొని ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది అని ఏంజిల్స్ మీకు ఒక అడ్వైస్ అయితే ఇస్తుంది. ఎందుకంటే అలాంటి పరిస్థితులు ఎదుర్కొనే అవకాశాలు కనిపిస్తుంది, కార్డ్స్ రీడింగ్లో కూడా కనిపిస్తుంది కనుక. సో ప్రతి దానికి మీరు ఏంటంటే ఓవర్గా రియాక్ట్ చేయొద్దు, కూర్చొని ప్రశాంతంగా సాల్వ్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి మ్యాక్సిమం కానీ చెప్పాలనుకుంటుంది. సో వృశ్చిక రాశికి సంబంధించి మార్చి మాసంలో 1 నుంచి 15వ తారీఖు మధ్యలో జనరల్ టారో రీడింగ్ చూస్తారు. మీ లైఫ్లో కూడా ఎలాంటి ఇబ్బందులు ఉన్నా, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా టారో రీడింగ్ ద్వారా చక్కని పరిష్కారం, బెస్ట్ రెమెడీ, మంచి గైడెన్స్ లభిస్తుంది. సో మీలో ఎవరైనా టారో రీడింగ్ అపాయింట్మెంట్ కావాలి అనుకునే వారు మాత్రమే స్క్రీన్ పైన కనిపించే కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించగలరు. నమస్కారం.